సత్యాన్వేషకులు మొట్టమొదట దేవుణ్ణి ఎలా కనుక్కున్నారు అనే ఉపన్యాసంలో కంటిన్యూయేషను Part two మనం ఇప్పుడు వినబోతున్నాం. దైవాన్వేషణలో ప్రాధాన్య క్రమంలో భక్తి తర్వాతి స్థానం కర్మది. కొందరు ఇలా అంటారు, భగవంతుడు శక్తి స్వరూపుడు కనుక మన బలంతో పనిచేయాలి. ఎప్పుడూ మీ మనసులో భగవంతుణ్ణే అన్నిటికన్నా పైన ఉంచుకుని మంచి పనులు చేస్తూ క్రియాశీలురై ఉంటే ఈ మార్గంలో మీరు ఆయనను దర్శించగలుగుతారు. మంచి చేస్తున్నప్పుడు కూడా దానిలో సరైన క్రియాశీలత, సరికాని క్రియాశీలత ఉంటాయి. మతపరమైన చర్చ్ కార్యకలాపాలను నడిపే వ్యక్తి కేవలం తన అహంకారాన్ని తృప్తిపరచుకోవడానికి ఎక్కువ ఎక్కువ మంది జనాలను తన సభకు తీసుకురావడం అనే కార్యం ద్వారా భగవంతుణ్ణి మెప్పించలేడు. ఆ దివ్య హృదయ నివాసి సాన్నిధ్యాన్ని అనుభూతిలోకి తెచ్చుకోవడమే ప్రతి హృదయంలోనూ ఉండవలసిన మొదటి కోరిక. ప్రతి పనిని పట్టుదలగా, నిస్వార్థంతో, దైవ ప్రేమతో, స్ఫూర్తి పొందిన ఆలోచనలతో చేసినప్పుడు ఆయన మీ దగ్గరకు వస్తాడు. ప్రతి ఒక్క మానవ జీవితం అనే చిన్న అలగా మారిన జీవన సాగరమే మీరని మీరప్పుడు గ్రహిస్తారు. అది భగవంతుణ్ణి కర్మల ద్వారా తెలుసుకునే విధానం. చేసే ప్రతి పనిలోనూ, పని చేయడానికి ముందు, పని చేస్తున్నప్పుడు, పని పూర్తి చేసిన తర్వాత మీరు ఆయనను తలుచుకున్నట్లయితే ఆయన మీకు దర్శనమిస్తాడు. మీరు తప్పకుండా పని చేయాలి, కానీ భగవంతుణ్ణి మీ ద్వారా పని చేయనివ్వండి. భక్తిలోని అత్యుత్తమమైన అంశం ఇది. మీ కాళ్ల ద్వారా ఆయనే నడుస్తున్నాడని, మీ చేతులతో ఆయనే పని చేస్తున్నాడని, మీ సంకల్పశక్తి ద్వారా ఆయనే పనులను సాధిస్తున్నాడని మీరు నిరంతరము భావిస్తూ ఉంటే ఆయన్ను తెలుసుకోగలుగుతారు. మీరు విచక్షణాశక్తిని కూడా పెంపొందించుకోవాలి. అప్పుడు ఆయన్ని గురించిన ఆలోచన లేకుండా చేసే పనుల కన్నా ఆధ్యాత్మికంగా నిర్మాణాత్మకమైన భగవంతుణ్ణి తలపింపజేసే పనులను చేయడానికే మొగ్గు చూపుతారు.
ధ్యానం అన్నిటికన్నా అత్యుత్తమమైన కర్మ. పనుల కన్నా, భక్తి కన్నా, తర్క విచారణ కన్నా గొప్పది ధ్యానం. నిజంగా ధ్యానం చేయడం అంటే పరమాత్మ మీదే పూర్తిగా మనస్సుని ఏకాగ్రం చేయడం. ఇది గుహ్యమైన ధ్యానం. ఇది మనిషి చేయగలిగిన కర్మలన్నిటిలోకి అత్యుత్తమమైనది. భగవంతుణ్ణి పొందే మార్గాలన్నిటిలోకి సంతులనం కలిగినది. ఎప్పుడూ పనులే చేస్తూ ఉంటే మీరు యాంత్రికంగా తయారై పనుల్లో పడి దేవుణ్ణి మర్చిపోతారు. మీరు ఆయనను వివేచన ద్వారా మాత్రమే పొందాలని కోరుకుంటే అంతులేని తర్కం అనే గజిబిజి మార్గంలో దారి తప్పుతారు. దేవుడి కోసం మీరు భక్తిని మాత్రమే పెంపొందించుకుంటే మీ ఎదుగుదల అంతా సాధారణమైన ఉద్వేగంగా మాత్రమే ఉండిపోవచ్చు. కానీ ధ్యానం ఈ మార్గాలన్నింటినీ కలుపుకుని సమతూకాన్ని సాధిస్తుంది. పని చేయడం, తినడం, నడవడం, ఏడవడం, ధ్యానించడం ఇవన్నీ ఆయన కోసం మాత్రమే చేయండి. అదే అత్యుత్తమంగా జీవించే మార్గం. ఇలా చేయడం వల్ల మీరు ఆయన్ని సేవిస్తూ, ప్రేమిస్తూ, ఆంతరంగికంగా ఆయనతో మాట్లాడుతూ నిజంగా ఆనందంగా ఉండగలుగుతారు. భౌతిక శరీరానికి సంబంధించిన కోరికలు, బలహీనతలు మీ ఆలోచనలను, పనులను అదుపులో పెట్టడానికి మీరు సమ్మతించినంత కాలము ఆయనను పొందలేరు. ఎప్పుడూ మీ శరీరానికి మీరు యజమానులుగా ఉండండి. చర్చ్లో కానీ గుళ్ళో కానీ కూర్చున్నప్పుడు బహుశా మీరు కొద్దిపాటి భక్తి, వివేచనలతో కూడిన జ్ఞానాన్ని అనుభవించవచ్చు. కానీ అది సరిపోదు. నిజంగా మీరు ఆయన సాన్నిధ్యాన్ని గుర్తించాలంటే ధ్యానం అనే నిగూఢమైన కర్మ అవసరం. రెండు గంటల ధ్యానం తర్వాత నాకు విపరీతంగా విసుగు పుడుతుంది అని మీరు అనుకోవచ్చు. లేదు, నా భగవంతుడిలా మత్తెక్కించేదేదీ నాకు ఈ ప్రపంచంలో కనిపించలేదు. నా ఆత్మపరమైన పురాతన దివ్యానంద మద్యాన్ని నేను పానం చేసినప్పుడు అంబరాన్నంటేటంత అపరిమిత సుఖం నా హృదయంలో స్పందిస్తుంది. దివ్యానందం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. సూర్యరశ్మి బొగ్గు మీద, వజ్రం మీద ఒకేలా ప్రకాశిస్తుంది. కానీ వజ్రం ఆ కాంతిని ప్రతిఫలింపజేస్తుంది. పరమాత్మను తెలుసుకుని ప్రతిబింబించే మనస్సులు అలాగే నిష్కపటంగా ఉంటాయి.
ఈ విధంగా ధ్యానమనే గోప్యమైన కర్మలో భగవంతుణ్ణి తెలుసుకోవడం ఎలా అనే రహస్యానికి పరిష్కారం లభిస్తుంది. మీరు చేస్తున్న దానికి నేను నిందించను, కానీ మీరు చెయ్యని దానికే నేను మిమ్మల్ని నిందిస్తున్నాను. దేవుడి కోసం మీకు సమయం లేదని మీరు భావిస్తున్నారు. ఒకవేళ మీ గురించి ఆలోచించడానికి తీరిక లేదని భగవంతుడంటే అప్పుడేమవుతుంది? ఇంద్రియాలు, అలవాట్లు అనే ఎండమావుల నుంచి మీ మనస్సును బయటికి లాగండి. అలా భ్రాంతికి లోనై ఉండడం ఎందుకు? ఇక్కడ ఉన్నదానికన్నా ఎక్కువ అందమైన లోకాన్ని మీకు చూపిస్తున్నాను. రేయింబగళ్ళు మిమ్మల్ని మరిపించే ఆనందాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను. మిమ్మల్ని ముగ్ధుల్ని చేయడానికి ఇంద్రియ ప్రలోభాలు మీకు అవసరం లేదు. మీ శరీరాన్ని, మనస్సును క్రమశిక్షణలో పెట్టుకోండి. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోండి. భగవంతుణ్ణి కనుక్కోండి. ఈ శరీరం ఒక స్విచ్ బోర్డ్ అని, పంచేంద్రియాలు టెలిఫోన్ ఉపకరణాలు అని నేను తరచుగా చెబుతూ ఉంటాను తరచుగా చెబుతూ ఉంటాను. వాటి ద్వారా నేను ప్రపంచంతో సంబంధం ఏర్పరచుకుని ఉన్నాను. కానీ నేను మాట్లాడదలుచుకోనప్పుడు నా పంచేంద్రియాలను ఆపేసి వర్ణింపశక్యం కాని భగవదానందంలో ఉంటాను. ఆ పరమాత్మ తన పిల్లలైన మీరు ఇంకేమాత్రము బాధలు పడకూడదని కోరుకుంటున్నాడు. మీరు మనుగడ సాగిస్తున్న ఇంద్రియపరమైన మాయాజాలాన్ని జయించాలి. జీవితపు అత్యున్నత అవసరం భగవంతుడేనని మీరు గ్రహించాలి. పరిమితులు, చెడు అలవాట్లు, యాంత్రిక దైనందిన దినచర్య అనే సంకెళ్లను తెంచుకోండి. నేను ఏ మనిషిని నిందించను. అతని అపనమ్మకాన్ని, భగవంతుణ్ణి మర్చిపోవడాన్ని మాత్రమే ఖండిస్తాను. ధ్యాన ప్రక్రియను ఉపయోగించి ఆయనను తెలుసుకోవచ్చు. అప్పుడు మీ మనస్సులో జ్ఞానంగా, మీ హృదయంలో ఆనందంగా ఆయన స్పందిస్తాడు. అప్పుడు మీరు ఇప్పటికంటే ఎక్కువ చురుగ్గా, మరింత విజయవంతులుగా అవుతారు. ప్రియతములారా, ఒకప్పుడు నేను మీలానే ఉండేవాణ్ణి. సత్యాన్ని, ఆనందాన్ని వెదుకుతూ ఈ భూమిపై తిరిగాను నేను. కానీ ఆనందాన్ని ఇస్తానని మాట ఇచ్చిన ప్రతిదీ నాకు దుఃఖాన్నే ఇచ్చింది. అప్పుడు నేను భగవంతుడి వైపు మళ్ళాను. మీరందరూ మీలో ఉన్న దివ్యత్వాన్ని కనిపెట్టి దైవ సామ్రాజ్యాన్ని మీకు మీరే గెలుచుకోవాలి.
ఆత్మే మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. ఈ నిగూఢ సత్యాలన్నీ సాగిపోయే క్షణికమైన స్ఫూర్తి కోసం కాదు, వాటిని జీర్ణించుకుని మీ అత్యున్నత ప్రయోజనం కోసం ఆచరణలో పెట్టాలి. దేనివల్ల తమకి మంచి జరుగుతుందో జనాలకు తెలిస్తే ఎంత బాగుంటుంది. తప్పుడు పనులు చేసేవారికి వారి ఆత్మే శత్రువు. ఆత్మతో స్నేహం చేయండి, అప్పుడు ఆత్మే మిమ్మల్ని రక్షిస్తుంది. మీ ఆత్మ కన్నా మిమ్మల్ని ఉద్ధరించే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇక్కడ ఫుట్ నోట్లో ఇలా ఉంది: మానవుడు తనను అని బ్రాకెట్స్లో అహంకారం అని రాసి, మానవుడు తనను తానే ఉద్ధరించుకోవాలి, తనను తాను నీచపరుచుకోకూడదు. ఎవరిని ఆత్మ జయిస్తుందో వారికి ఆత్మ స్నేహితుడు. కానీ వాస్తవానికి అణగని అహంకారం పట్ల ఆత్మ శత్రువుల విరుద్ధంగా ప్రవర్తిస్తుంది అని భగవద్గీతలో నుంచి ఇక్కడ కోట్ చేశారు. ఫుట్ నోట్లో ఆత్మ గురించి రాసిన ఫుట్ నోట్ ఇది. అజ్ఞానం, చెడు అలవాట్లు అనే సంకెళ్ళు మిమ్మల్ని బంధంలో ఉంచుతాయి. మీరు మీ చెడు అలవాట్లను అనుసరిద్దామని నిశ్చయించుకోవడం వల్లనే బాధలు పడుతున్నారు. మీ ముందున్న జీవితాన్ని కొద్దిగా ఊహించుకోగలిగితే మీకిచ్చిన అమూల్యమైన కాలం వ్యర్థంగా మీ చేతుల్లోంచి జారిపోకుండా చూసుకోగలుగుతారు. హిందువుల్లో ఒక నానుడి ఉంది. బాలుడు ఆటపాటలతో తీరిక లేకుండా ఉంటాడు. యువకుడు లైంగిక వాంఛలు తీర్చుకోవడంలో తీరిక లేకుండా ఉంటాడు. ఎదిగినవాడు చింతలతో తీరిక లేకుండా ఉంటాడు. దేవుడితో సంసర్గంలో ఎంత తక్కువ మంది తీరిక లేకుండా ఉంటారో కదా. ప్రాపంచికమైన కోరికలు నెరవేరడం ద్వారా ఆనందం లభిస్తుందనే ఊహాజనితమైన ఆశలకు స్వస్తి పలకండి. విజయవంతమైన జీవితం చాలదు, ఆడంబరమైన జీవనం చాలదు. మీరు శాశ్వతంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు. మీలో ఉన్న భగవంతుణ్ణి ఒడిసి పట్టుకోండి. ఆత్మే దైవత్వమని గ్రహించండి. నేనెక్కడి నుంచి వచ్చాను అని మీ బుద్ధి వేసే అతిపెద్ద ప్రశ్నకు మీరు సూటిగా సమాధానం చెప్పగలగాలి.
భగవంతుడు, అమరత్వం అన్నవి కట్టుకథలు కావు. మీరొక మామూలు మనిషినని నమ్ముతూ మరణించటం అన్నది మీలో ఉన్న ఆత్మకు తీరని అవమానం. మీ జీవితకాలంలో మాయను, అజ్ఞానాన్ని జయించటానికి మీరెన్నడూ ప్రయత్నించకపోవడం వల్ల దైవపుత్రులైన మిమ్మల్ని మృత్యువు అనే కొడవలి కోసేస్తూ ఉండటానికి మీరు ఎంతకాలం అనుమతిస్తారు? మాయ అన్న పదానికి ఫుట్ నోట్లో ఇలా అన్నారు. విశ్వమాయ కొలిచేది సృష్టిలోని ఇంద్రజాల శక్తే మాయ. దీనివల్లనే అమేయము అవిభాజ్యము అయిన దాంట్లో పరిమితులు భాగాలు కానవచ్చే విధంగా ఉంటాయి. దైవ ప్రణాళికలోను దైవ లీలలోనూ ఈ మాయాశక్తి చేసే ఒకే ఒక పని ఏదంటే సత్యం నుంచి అసత్యానికి, పరమాత్మ నుంచి పదార్థానికి మానవుడి మనస్సును మళ్లించటానికి అతనిపై ఒక అజ్ఞానపు ముసుగును కప్పడం. సత్యాన్వేషకులు మొట్టమొదట దేవుణ్ణి ఎలా కనుక్కున్నారు అనే ఉపన్యాసంలో రెండవ భాగం.